ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగ పెన్షనర్లకు షాక్ ఇచ్చిన ప్రభుత్వం, అందుకే జీతాలు ఆపుతున్నామని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్, ఇదైతే కనుక తెలంగాణకి సంబంధించిన న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. సో ఈ telangana news మీకు అక్కర్లేదనుకుంటే ఇక్కడతో స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. లేదు అసలు ఏం జరిగింది, ఏం చెప్పారు తెలుసుకోవాలనుకుంటే కనుక ఉద్యోగులకు సంబంధించి న్యూస్ అయితే కంటిన్యూ చూడొచ్చు. ఉద్యోగులకు షాక్ ఇచ్చిన ప్రభుత్వం, అందుకే జీతాలు ఆపుతున్నామంటూ చెప్తున్నారు. ప్రభుత్వం ఉద్యోగులకు భారీ షాక్ ఇచ్చింది. ఆ దెబ్బకు ఏం చేయాలో తెలియక ఉద్యోగులు తలలు పట్టుకుంటున్నారు. అసలు ఏం జరిగింది అని చూస్తే, ప్రభుత్వం ఉద్యోగులకు భారీ షాక్ ఇచ్చింది. ఆ దెబ్బకు ఏం చేయాలో తెలియక ఉద్యోగులు తలలు పట్టుకుంటున్నారు. ఇక మా డబ్బులు రావా, ఎలా అయితే ఎలా అంటూ చర్చించుకుంటున్నారు. నిన్న సీఎం చేసిన వ్యాఖ్యల్లో ఉద్యోగులు ఆలోచనలో పడ్డారు. అసలు సీఎం ఏమన్నారు, ఉద్యోగుల పరిస్థితి ఏంటో ఒకసారి తెలుసుకుందాము. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే ఆర్థిక ప్రయోజనాలు, వేతనాల పెంపు, పీఆర్సీ, డిఆర్ఎస్ అలవెన్స్, డిఏ వంటి హామీలపై ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నారు. అయితే ఈ అంశంపై తాజాగా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. దాంతో ఉద్యోగుల ఆశలపై నీళ్లు పోసినట్టయింది. ఉద్యోగులను ఉద్దేశించి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి కష్టకాలంలో ఉందని, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించాం. అయితే ఈ జీతాలు రొటేషన్ పద్ధతిలో చెల్లిస్తున్నామంటూ చెప్పారు. అలాగే మీ సహకారం కూడా మాకు చాలా అవసరం అంటూ ఉద్యోగులతో అన్నారు. మన కుటుంబంలో నెల జీతం సరిపోనప్పుడు ఆర్థికంగా సమన్వయం చేసుకోవడం ఎలా అవసరం అవుతుంది, అదేవిధంగా ప్రభుత్వం కూడా పనిచేస్తుంది అని ఆయన తెలిపారు. ప్రతి రూపాయి లెక్కను పారదర్శకంగా మేము ముందుంచి మీరు సూచించినట్లు వ్యవహరిస్తామంటూ ఉద్యోగులకు హామీ ఇచ్చారు. అంటే మొత్తం ఇన్కమ్ ఎంత, ఖర్చులు ఎంత అన్నీ కూడా మీ ముందే పెడతాం, మీరు ఎలా చెప్తే అలా చేస్తామన్నట్లుగా సీఎం మాట్లాడడం జరిగింది అంటున్నారు. అయితే ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉందని వెల్లడించిన రేవంత్ రెడ్డి, కొన్ని జీతాలు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు జీతాలు ఆలస్యంగా వస్తున్నాయి. ఇక షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి పథకాలు నిలిపివేసి ఆ నిధులను రొటేషన్ పద్ధతిలో కేటాయిస్తూ ప్రభుత్వాన్ని అయితే నడుపుతున్నామంటూ వివరించారు. అంతేకాకుండా ఇంకా రిజర్వ్ బ్యాంకు వద్ద ఆస్తులను తాకట్లు పెట్టి అప్పులు తీసుకుని జీతాలు చెల్లిస్తున్నాం, ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పులు చెల్లించాలంటున్నారు అంటూ ఆయన పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆందోళనకు కారణమయ్యాయి. ప్రస్తుతానికి చూస్తే ఐదు డిఆర్ఎస్ అలవెన్స్లు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. త్వరలోనే మరో డిఏ కూడా రానుంది. అంతేకాకుండా పీఆర్సీ అమలుకి ఇంకా ఆలస్యమైంది. ఒక పక్క పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు కూడా ఆర్థిక ప్రయోజనాలు ఆలస్యమవుతున్నాయి. ఈ నేపథ్యంలో కొంత సమయం సర్దుకోవాలి, ఆర్థిక భారాన్ని కలిసి ఎదుర్కొంటూ ముందుకు పోవాలి అంటూ రేవంత్ రెడ్డి అయితే సూచించారు. అయితే ప్రభుత్వం తీసుకునే చర్యల గురించి ఆయన వెల్లడించారు. ఆర్థిక ఇబ్బందులు తాత్కాలికమే, ఉద్యోగుల సంక్షేమం కోసం కొత్త వనరులను సమీకరించడం, రాష్ట్ర ఆదాయాన్ని పెంచడం మన లక్ష్యమని చెప్పారు. అయితే ఈ హామీలు ఇక ఎప్పుడు నెరవేరుతాయనేది అయితే ఇంకా ప్రశ్నార్థకంగానే మిగిలిపోయిందంటున్నారు ఉద్యోగులు, పెన్షనర్లు.